Bigg Boss హౌస్లో చెఫ్గా రెండో ఘట్టానికి చేరుకుంది. అయితే ఎదురుగా కొన్ని బొమ్మల్ని పెట్టి చివరిగా ఏ బొమ్మ అయితే పగలకుండా ఉంటుందో వాళ్ళే చెఫ్గా ఎంపికవుతారు అంటూ బిగ్ బాస్ చెప్పుకుంటూ వస్తారు. అయితే ఎదురుగా ఒక రాడ్ని పెడతారు. ఆ రాడ్ని ఎవరు ముందుగా పట్టుకొని బొమ్మని ఇరగ్గొట్టాలంటే ఇరగ్గొట్టచ్చు, లేదంటే వేరొకరికి ఛాన్స్ ఇవ్వచ్చు అంటూ చెప్పడం జరుగుతుంది. ఇక మొదటగా ఆదిత్య పృథ్వీ పరిగెత్తుకొని వెళ్తే ఇక ఆదిత్య ఆ రాడ్ని పట్టుకున్నప్పటికీ పృథ్వీ నీకు అవకాశం ఇవ్వాలనుకుంటున్నాను అంటూ చెప్పడంతో మణికంఠ బొమ్మని అయితే పగలగొడతాడు పృథ్వీ. ఆ తర్వాత నిఖిల్ కూడా ఎంతో స్పోర్టివ్గా పరిగెడతాడు. ఇక నిఖిల్ కూడా రాడ్ని అందుకుంటే ఆ రాడ్ని సీతకి అందించడం జరుగుతుంది. ఇక సీత కూడా అదే విధంగా బొమ్మని అశ్వినిది పగలగొట్టడం జరుగుతుంది. మరోసారి కూడా నిఖిలే అందుకుంటాడు. అది కూడా సోనియాకి ఇచ్చి సోనియా నీకు నచ్చిన వాళ్ళకి పగలగొట్టు అని చెప్పడంతో సోనియా అయితే అందరికీ తెలిసిందే నాబిల్ బొమ్మని అయితే పగలగొట్టడం జరుగుతుంది. మూడోసారి కూడా అదే విధంగా ప్రయత్నిస్తున్న సమయంలో నిఖిల్కి అయితే హ్యాండ్ ఇరిగినట్లు ఏదో బెనికినట్లు అయితే అయ్యింది. నిఖిల్ కాస్త ఎనర్జీలో లో అయిపోయారు. ఇక నైనికాకైతే దొరుకుతుంది. నైనిక అయితే డైరెక్ట్గా విష్ణుప్రియ నువ్వైతే నాకు అనిపించడం లేదు షెఫ్గా అయితే నువ్వు అంత బాధ్యతలు తీసుకుంటావా అనేసి అంటూ చెప్పడం జరుగుతుంది. మరోసారి సీతకి వచ్చినప్పుడు ప్రేరణ బొమ్మను అయితే ఇరగొడుతుంది. ఇలా మొత్తానికి హౌస్లో చివరిగా అయితే చెఫ్గా నిలిచిపోతూ కనిపించేసింది కిరాక్ సీత. మరి కిరాక్ సీత చెఫ్గా ఎంపిక అవడంపై మీ అభిప్రాయం ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి.